అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో స్పెషల్ అనే చెప్పవచ్చండి. ఈ మధ్యనే నేను వారాహి అమ్మవారి నవరాత్రులు సింపుల్గా పటం పెట్టి ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేశానండి. చాలామంది చూశారు. ఇలా చూసిన వాళ్ళల్లో విష్ణుప్రియ ఆర్గానిక్స్ వాళ్ళు కూడా ఒకరండి. మన వీడియో చూసి అమ్మవారి విగ్రహము అవి పంపించారు. అంటే సాక్షాత్తు అమ్మవారి విగ్రహమే మన దగ్గరికి వచ్చింది. అంటే నేనైతే ఈ సంవత్సరము అనుకోకుండా జరిగిన విషయం అండి. చక్కగా పంచమి తిథి నాడు అమ్మవారి విగ్రహానికి పూజ చేసుకుందాము అని అనుకుంటున్నాను. చాలామంది తొమ్మిది రోజులు చేసుకోవాలా అని అడుగుతున్నారండి. ఒకవేళ తొమ్మిది రోజులు కుదరని వాళ్ళు మూడు రోజులు, ఐదు రోజులు, ఒకే ఒక్క రోజు కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. పంచమి రోజు కానీ అష్టమి రోజు కానీ వారాహి అమ్మవారిని పూజిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఎన్ని రోజులు పూజించాలనేమీ లేదండి. మనము అమ్మవారికి దగ్గరగా మనస్ఫూర్తిగా నిష్ఠతో ఒక్కరోజు చేసినా చాలండి. ఆ అమ్మ చల్లని చూపు మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇంకొంతమంది ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారండి. ఉపవాసం ఉండాలి అంటే ఈ అమ్మవారి వారాహి నవరాత్రులు మనం సాయం సంధ్య వేళలో చేసుకుంటున్నాం కాబట్టి ఉదయం పాలు పండ్లు స్వీకరించి మధ్యాహ్నం భోజనం సాత్విక ఆహారం తీసుకొని, అంటే వీలైనంత వరకు ఉల్లి వెల్లుల్లి లేకుండా తేలికగా ఉండే ఆహారాన్ని తీసుకొని సాయంకాలం అమ్మవారి పూజ అనంతరం మళ్ళీ పాలు పండ్లు స్వీకరిస్తే సరిపోతుందండి. అంటే అమ్మవారికి నైవేద్యంగా మనము పొంగలి అలాంటివి పెడతాం కదండి, అవి కూడా చక్కగా స్వీకరించవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఆ బాక్సులో వచ్చి వాళ్ళు పసుపు పంపించారు. ఏదైనా శుభకార్యానికి ముందుగా మనము పసుపు ఉపయోగిస్తాం కదండి. తరువాత పది రోజులు పూజ చేసుకునేదానికి పది రకాల కుంకుమలు పంపించారు. అవన్నీ ఒక పెద్ద బాక్సులో చిన్న చిన్న బాక్సులు ఉన్నాయండి, నంబర్స్ వేసి చక్కగా. ఇలాగనే మనము అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదంటే బియ్యంలో చక్కగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంకుమను బియ్యంలో కలిపి ఆ ఎర్రని అక్షంతలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. ఇప్పుడు విగ్రహాన్ని విషయానికి వస్తే చాలామందికి డౌట్ అండి, విగ్రహం పెట్టి మనము పూజ చేసుకోవచ్చని. చిన్న విగ్రహం పెట్టి పూజ చేసుకోవచ్చండి.
పంచామృతంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. పంచామృతం అంటే ఏం లేదండి, మన దగ్గర ఉన్న ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవి ఐదు కలిపి ఒకేసారి అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది వారాహిదేవి దీపం అండి. ఒక్క ఈ దీపాన్ని తీసుకొని చక్కగా ఆవు నేతిని వేసి వెలిగించి అమ్మవారికి పసుపు కుంకుమలతో అలంకరించి పువ్వులతో అలంకరించి పూజ చేసుకోవచ్చండి చక్కగా. మనకు వాళ్ళు పంపించిన దాంట్లో ఈ విగ్రహంతో కూడినటువంటి దీపారాధన కూడా ఉందండి. చాలా బాగుందండి. మీరు అన్నీ అయిపోయిన తరువాత చూపిస్తున్నారండి మాకు ఎలాగా అనుకుంటే చక్కగా మీరు కూడా ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు. చివరి మూడు రోజులు చేసుకోవచ్చండి. మామూలుగా పంచమి తిథి రోజు కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. అమ్మవారి పూజ అనంతరం అమ్మవారికి ధూపం వేసుకునేదానికి ఇలా కప్స్ పంపించారండి. ఇవి వెలుగుతున్నంతసేపు చాలా మంచి సువాసన వస్తుందండి, ఎటువంటి హాని కలగదు. ఇక్కడ కొన్ని ధూప్ స్టిక్స్ కూడా ఉన్నాయండి. ఇవి స్వచ్ఛమైన గోమూత్రంతో తయారు చేసినటివి. ఇవి కూడా చాలా సువాసన భరితంగా ఉంటాయండి. వెలిగిస్తే వెలిగించినంతసేపు చక్కగా మంచి సువాసన మరియు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ప్రతి మంగళవారం, శుక్రవారం వీలైతే ప్రతిరోజు కానీ ధూపం వేసుకోవచ్చు. మరియు కొన్ని ధూప్ స్టిక్స్ కూడా పంపించారండి. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, చాలాసేపు కూడా వెలుగుతాయి. అంటే మనము పూజ చేసుకునేంతసేపు వెలుగుతాయండి. వీళ్ళ దగ్గర ఎటువంటి కెమికల్స్ కలపకుండా, వాతావరణం కాలుష్యం కాకుండా మరియు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిని చేకూర్చే వస్తువులే ఉంటాయండి. ఈ వారాహి అమ్మవారి దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు ఒత్తులు ఉపయోగిస్తూ ఉంటాం కదండి, దానికోసము ఎర్రని ఒత్తులు కూడా పంపించారు. మరియు జవ్వాది పౌడరు, దీపంలో ఈ జవ్వాది పౌడర్ వేస్తే దీపం వెలిగినంతసేపు మంచి సువాసన వస్తుంది. ఈ కిట్టు ఓపెన్ చేసినప్పుడు కూడా ఒక వైబ్రేషన్స్ అండి, దేవుడి దగ్గర వాసన వస్తుంది కదా, అంటే అమ్మవారి మన ఇంటికి వచ్చినట్లుగా మంచి సువాసన వచ్చిందండి.
తరువాత పచ్చకర్పూరం. పచ్చకర్పూరం మనము హారతిలో ఉపయోగించుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటాం కదండి, నైవేద్యాలలో కూడా ఉపయోగించుకోవచ్చు. కర్పూర బిళ్ళలండి, ఇవి హారతిలో ఉపయోగించుకోవచ్చు. ఇలా చక్కగా ఈ వారాహి నవరాత్రులకు ఉపయోగపడే వస్తువులను మనకు విష్ణుప్రియ ఆర్గానిక్స్ వాళ్ళు పంపించారండి. మీకు కూడా ఒకవేళ అవసరం అనుకుంటే నేను వాళ్ళ వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద పెడతానండి. అవసరం అనుకుంటే మీరు కూడా, ఇంకా మీకు ఇవే తెచ్చుకోవాలనేం లేదండి, ఇంకా వాళ్ళ దగ్గర చాలా వస్తువులు ఉన్నాయి, అవి కూడా చక్కగా చూసి తీసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. ఈ వారాహిదేవి నవరాత్రుల్లో నేను కూడా అమ్మవారిని పంచామృతాలతో అభిషేకం చేసుకునే భాగ్యం నాకు దక్కింది. ఎంతో ఆనందంగా ఉందండి. అమ్మవారికి అభిషేకం చేసేప్పుడు ఎలా చేయాలో కూడా వీడియో అప్లోడ్ చేశాను. విగ్రహం లేకపోతే పటం పెట్టి ఎలా చేయాలో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. మన Amma Deevena ఛానల్లోనే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.